Back to our channel Learner's Plus. ఈరోజు వీడియోలో వచ్చేసి పేపర్-1 తెలుగులో చాలామంది అడిగారు కాబట్టి తెలుగులో అయితే పేపర్-1 ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు పేపర్ ప్యాటర్న్ మారింది, అలాగే సిలబస్లో కూడా కొంచెం మార్పులు అయితే రావడం జరిగింది. టోటల్గా సిలబస్ అనేది ఏ విధంగా ఉంది ఫస్ట్ మార్క్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ మనకు పేపర్-1కి వచ్చేసి 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. Child development and pedagogy, ICT, interrogation. Next language 1 మనం ఏ లాంగ్వేజ్ అయితే తీసుకుంటామో తెలుగు, ఉర్దూ, హిందీ ఇలా ఉంటుంది. Next language 2 English, next language next వచ్చేసి fourth subject mathematics, next environmental studies ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు సైన్స్ అండ్ ఈవీఎస్ ఉంటాయి. ఈ social science and social subjects అనేవి ఉంటాయి. మనకు child development and pedagogy, ICT ఇవి తీసుకున్నట్లయితే టోటల్గా 30 మార్క్స్కి అయితే జరుగుతుంది. నెక్స్ట్ లాంగ్వేజ్ 1 తెలుగు అయితే తెలుగు వాళ్ళ లాంగ్వేజ్కి సంబంధించి ఫస్ట్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి 30 మార్క్స్. దాంట్లో 24 మార్క్స్ నుంచి మనకు కంటెంట్, 6 మార్క్స్ నుంచి అయితే మెథడాలజీకి సంబంధించిన బిట్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ అయితే మనకు 30 మార్క్స్ సేమ్ అండి. 24 మార్క్స్కి కంటెంట్, 6 మార్క్స్కి అయితే మెథడాలజీ ఉంటుంది. నెక్స్ట్ మ్యాథ్స్ కూడా సేమ్, 24 మార్క్స్కి కంటెంట్, 6 మార్క్స్కి మెథడాలజీ. ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి వచ్చినట్లయితే మనకు సైన్స్కి వచ్చేసి 12+3గా ఉంటుంది. సైన్స్ 12+3, నెక్స్ట్ సోషల్ వచ్చేసి 12+3, టోటల్గా 24 మార్క్స్కి కంటెంట్, 6 మార్క్స్కి మెథడాలజీ అనేది ఉంటుంది. సైన్స్ మెథడాలజీ నుంచి 3 బిట్స్, సోషల్ మెథడాలజీ నుంచి 3 బిట్స్ అయితే రావడం జరుగుతుంది. టోటల్గా ఎగ్జామ్ అనేది మనకు 150 మార్క్స్కి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు సైకాలజీలో తీసుకున్నట్లయితే సైకాలజీ ఏ బుక్ ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి అయితే సైకాలజీ అకాడమిక్ బుక్ని అయితే ప్రిపేర్ అవ్వాలండి. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రిపేర్ అవ్వాలి. మనకి ఇంతకుముందు కొన్ని లేనివి కూడా ఇక్కడ యాడ్ చేయడం అయితే జరిగింది చూడండి. ఫస్ట్ వచ్చేసి బాల్యము, శిశు వికాసము, బోధనా శాస్త్రం, శిశు వికాస అవగాహన ఏ విధంగా, శిశు బాల్యం యొక్క నిర్మాణాలు ఏ విధంగా ఉంటుంది, బాల్యం యొక్క భావన మరియు దాని ప్రాముఖ్యత, బాల్యంలో ఎలాంటి భావనలు అనేవి ఏర్పడతాయి, బాల్యం అనేది అందరికీ ఒకేలాగా ఉంటుందా లేకపోతే బాల్యంలో అనేవి తేడాలు ఉంటాయా, ఇలా చాలా అయితే ఉన్నాయి. నెక్స్ట్ బాల్యంలోని భావాలు, వాటి మధ్య వైవిధ్యాలు. నెక్స్ట్ భారతీయ ప్రపంచ సందర్భాల్లో బహుళ బాల్యాలు. బహుళ బాల్యాలు అంటే ఏంటంటే మనం అందరము ఉన్న ప్రపంచంలో కానీ లేకపోతే స్టేట్ వైజ్ కానీ ఇండియా వైజ్ కానీ లేకపోతే అదర్ స్టేట్స్ని తీసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుంది అనేది బహుళ బాల్యాలు ఇవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సామాజీకరణలో కుటుంబము మరియు పాఠశాల పాత్ర. ఒక బాలుడు సాంఘిక వికాసం అనేది ఎక్కడ, మొదటి సాంఘిక వికాసం ఎక్కడ మొదలవుతుంది అనే దాని గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పిల్లల పెంపక పద్ధతులు, ఇదైతే ఇంపార్టెంట్ టాపిక్ అండి. పిల్లల పెంపక పద్ధతులు ఏ విధంగా పెంచాలి, 2024 అక్టోబర్లో జరిగిన దాంట్లో టెట్లో ఈ బిట్లు అయితే చాలాసార్లు ఫామ్ చేశారు. చాలా సెక్షన్లో ప్రీవియస్ పేపర్స్ బిట్స్ కూడా చేస్తాను. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకు దత్తాంశ సేకరణ పద్ధతులు మరియు పద్ధతులండి. ఇవి వచ్చేసి మనకు ఈ దత్తాంశ సేకరణ అనేది ఇంటర్వ్యూ మెథడ్, రేటింగ్ స్కేలు, ప్రతిబింబ జర్నల్స్, వృత్తాంత రికార్డ్స్, ఇలా చాలా పద్ధతులు, అంతర్పరిశీలన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి, next case study method, rating scales, ఇలా చాలా ఉన్నాయి. ఇవి కార్యాచరణ POA అంటాం కదా అది. ఇవి నెక్స్ట్ వికాస దృక్పథాలకు వచ్చేసరికి పెరుగుదల, వికాసం, పరిపక్వత మీద బిట్స్ వస్తాయి. వికాసాన్ని అభివృద్ధి చేసే అంశాలేవి, మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క శాఖలు ఎన్ని, ఏ విధంగా ఉంటాయి అవన్నీ, ఇవన్నీ కూడా మనకు మెథడాలజీ అకాడమిక్ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో దాని నుంచి ఇది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చినట్లయితే పెరుగుదల మరియు పరిపక్వత, ఉపాధ్యాయ అంచనాల ప్రకారం మరియు పాఠశాలలో ఆ విద్యార్థి బాలుడి యొక్క సాధన ఏ విధంగా ఉంటుంది, వికాస సూత్రాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ వికాస సూత్రాలు. నెక్స్ట్ వికాస మైలురాళ్ళు, ప్రమాదాలు అంటే ఇవి వికాస సూత్రాల్లో మనకు బాల్య దశ, శైశవ దశ దాంట్లో ఉంటుంది కదా, దాంట్లో వస్తాయి. నెక్స్ట్ శారీరక చలన వికాసము. శారీరక చలన వికాసం అని ఏంటంటే మనం సూక్ష్మ కండరాల్ని ఉపయోగించి చేసే పనులకు శారీరక చలన వికాసం కిందికైతే రావడం జరుగుతుంది. నెక్స్ట్ సామాజిక వికాసము, భావోద్వేగ వికాసం. సామాజిక వికాసం అంటే సాంఘిక వికాసం అండి. నెక్స్ట్ భావోద్వేగ వికాసం, ఉద్వేగ వికాసము, భాషా వికాసము. ఈ భాషా వికాసం ఎవరిది అంటే ఆవారంలో చోమ్స్కీ. అంటే ఒక్కొక్క వికాసం మీద ఒక్కొక్క శాస్త్రవేత్త అభిప్రాయం ఏ విధంగా ఉంది అని చెప్పడానికి ఇది. నెక్స్ట్ నైతిక వికాసము. నెక్స్ట్ వచ్చేసి క్రీడలు, క్రీడా వికాసం. క్రీడలు రకాలు ఎన్ని, క్రీడలు ఏ విధంగా ఆడతారు, క్రీడలకి ఆటలకి మధ్య డిఫరెన్స్ ఏంటి. ఈ సిలబస్ అంతా ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తున్నా అంటే సిలబస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం దాని మీద ఫస్ట్ అవగాహన ఉంటే మనం ఈజీగా రాయగలుగుతాం. నెక్స్ట్ స్వీయ భావన. స్వీయం అంటే మన గురించి మనం సెల్ఫ్గా తెలుసుకోగలుగుతున్నామా అనే దాని గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సంజ్ఞానము, సంజ్ఞానాత్మక వికాసము. ఈ సంజ్ఞానము, సంజ్ఞానాత్మక వికాసం మనకి ఇంతవరకు తెలిసింది జీన్ పియాజే గురించి. ఇక్కడ మళ్ళీ కొన్ని మారడం అయితే జరిగింది. ఒకసారి ఈ మనకు డిఎడ్ టెక్స్ట్ బుక్లో అయితే ఇది క్లియర్గా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వైగోటస్కీ ప్రకారము వైగోటస్కీకి పియాజేకి మధ్య డిఫరెన్స్ ఏంటి, ఈ ఇద్దరు ఏ విధంగా సంజ్ఞానాత్మక వికాసం మీద ప్రయోగాలు అనేవి చేశారు, దేన్ని ఏది ఎక్కువగా ఉపయోగించారు అనే దాని గురించి దీంట్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మూర్తిమత్వము. నెక్స్ట్ వచ్చేసి అభ్యసనాన్ని అర్థం చేసుకోవడం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుంచి కూడా మనకు ఒక 2-3 మార్క్స్ అయితే అభ్యసనాన్ని అర్థం చేసుకోవడం గురించి వస్తాయి. నెక్స్ట్ బోధనా శాస్త్రం. ఇది ఐసీటీ టెక్స్ట్ బుక్లో బోధనా శాస్త్రం గురించి ఇవ్వడం జరిగింది. ఐసీసీ టెక్స్ట్ బుక్ కూడా మనకు అకాడమిక్ టెక్స్ట్ బుక్సే తీసుకోవాలండి. మనం ఏవైతే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయో అవే ఇవన్నీ కూడా దాంట్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బోధనా శాస్త్రం వనరులు మరియు వాటి అభ్యాసాలు ఏ విధంగా ఉంటుంది. నెక్స్ట్ సమ్మిళిత మరియు ప్రత్యేక పద్ధతులు, సమ్మిళిత విద్య, వాటిని ఎలా స్పెషల్ వేడే స్టూడెంట్స్ని ఏ విధంగా ఉండాలి. Next CCE model, next RTE act 2005, 2011, 2020 ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఐసీటీ సమాచారం కమ్యూనికేషన్ టెక్నాలజీ గురించి ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఐసీటీకి సంబంధించి ఇవి టాపిక్స్. నెక్స్ట్ వచ్చేసి 30 మార్క్స్కి తెలుగు అని చెప్పాను కదా.
మనకు వచ్చేసి కంటెంట్ 24 మార్క్స్ కండి. దీంట్లో పఠనావగాహన అంటే అపరిచిత గద్యం, అపరిచిత పద్యము, అపరిచిత గద్యము. ఇక్కడ మనకు ఈజీగా 5 నుంచి ఒక 10 మార్క్స్ అయితే ఈజీగా గెయిన్ చేయొచ్చండి. 6 మ్యాక్సిమం అయితే 6 మార్క్స్. ఎందుకంటే మనకు ఒక పోయము లేదా ఒక గద్యము, ఒక పారాగ్రాఫ్ ఇచ్చి దాని నుంచి క్వశ్చన్స్ అయితే తీసుకుంటాడు. ఇవి కూడా మనకు academic text books, government text books ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ తెలుగు వాచకాల్లో మనం తీసుకునే, ఇప్పుడు మనకేమి ఇచ్చాడు, అప్ టు 10th వరకు ఇచ్చాడండి. టెట్కి 8th సరిపోతూ అంటున్నారు. సో ఇప్పుడు 10th వరకు చదవాల్సి వస్తుంది. మనకు తెలుగు వాచకాల్లో కవి పరిచయాలు ఇచ్చాడు, విశేషాంశాలు అంటే మనకు టెక్స్ట్ బుక్లో ఏ క్లాస్లో బ్యాక్ సైడ్ మనకు వ్యాకరణాంశాలు అని ఇచ్చేసి ఉంటారండి. ప్రతి టెక్స్ట్ బుక్లో వ్యాకరణాంశాలు అనేవి మెన్షన్ చేసి ఉంటాడు. అవన్నీ కూడా ఇంపార్టెంట్. ఉద్దేశాలు, ఆ లెసన్ యొక్క ఉద్దేశం ఏంటి, దాని యొక్క ఇతివృత్తం ఏంటి, దాని యొక్క ప్రక్రియ ఏంటి, అది ఏ విషయం, దాంట్లో ఉన్న విశేషాంశాలు ఏంటి, ఆ లెసన్లో ఏముంది, దాంట్లో ఏమేం పాత్రలు ఉన్నాయి అనేవి అడుగుతాడు. నెక్స్ట్ పదజాలానికి వచ్చినట్లయితే అర్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, వృత్పత్యార్థాలు, మాండలిక పదాలు. ఇవి కూడా మనకు లెసన్లోనే ఉంటాయండి. మనం లెసన్ చదివేటప్పుడు ఏ విధంగా చదవాలి, దీంట్లో మనం చదివే కంటెంట్ చదివేటప్పుడే మనము దీంట్లో జాతీయం ఏది ఇలా గుర్తుపెట్టుకుంటూ చదివేసేయాలి. నెక్స్ట్ భాషాంశాలండి. గ్రామర్కి వచ్చేసరికి భాషా భాగాలు, భాషా భాగాలు ఎన్ని, నెక్స్ట్ కాలాలు, కాలాలు ఎన్ని రకాలు, లింగాలు, లింగాలు ఎన్ని, నెక్స్ట్ పురుషాలు, నెక్స్ట్ విరామ చిహ్నాలు, విరామ చిహ్నాల్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలి, నెక్స్ట్ క్రియలు రకాలు, ఎన్ని రకాల క్రియలు ఉన్నాయి, మనకు 6th క్లాస్లోనే క్రియల గురించి పరిచయం చేయడం జరిగింది. నెక్స్ట్ వచనాలు, బహువచనాలండి, వ్యాకరణ పారిభాషిక పదాలు, అక్షర విభాగంలో అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు ఇలా ఎన్ని ఉంటాయి, సంయుక్త అక్షరాలు ఏంటి, పరుషాలు ఏంటి, సరళాలు ఏంటి, అనునాసికాలు, ఇలా ఇవన్నీ కూడా మనకు ఈ వర్గ ముక్కులు, స్పర్శాలు, స్థిరాలు, ఈ టాపిక్ అనేది టోటల్గా మనకు 6th class నుంచి తీసుకోవడం జరిగింది. 6th class topic అనేది చదివితే ఇవన్నీ మనము. నెక్స్ట్ వర్ణోత్పత్తి స్థానాలు కూడా మనకు 6th క్లాస్లో పరిచయం చేశారు. సంధి విడదీయడము, అత్వసంధి, ఇత్వసంధి గురించి 6th క్లాస్లో ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ 6th to 10th వరకు అయితే ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి తెలుగు సందుల్లో వచ్చేసి అత్వ, ఇత్వ, ఉత్వ, ఎడాగామ, సరళ దేశ సంధి, నెక్స్ట్ గసడదవ దేశ సంధి, ఆమ్రేడిత సంధి, ద్విరుక్తాకార సంధి, లులానల సంధులు ఇచ్చారు. సంస్కృత సంధులకు వచ్చేసరికి సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, ఎనాదీనస సంధి, వృద్ధి సంధులు. సంధులకు సంబంధించి పదాలు విడదీయాలి. అదేవిధంగా మనకి ఇచ్చే ప్యాటర్న్ విడదీయమని చెప్తాడు, ఒక్కొక్కసారి విడదీసి సంధి పేరు రాయాలి అని చెప్తాడు. నెక్స్ట్ సమాసాలు కూడా, సమాసాలకి నిర్వచనాలు చదవాలి. నిర్వచనాలు ఇచ్చి ఇది ఏ సమాసానికి సంబంధించి అనేసి అడుగుతాడు. విగ్రహవాక్యాల్ని గుర్తించడం లాంటివి ఇస్తాడు. నెక్స్ట్ విగ్రహవాక్యాలు ఇచ్చి ఇది ఏ సంధి అవుతుందని చెప్తాడు. లేకపోతే డైరెక్ట్ వాటిని ఇచ్చేసి ఇది ఏ విధంగా ఏ సమాసం అనేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఛందస్సుకు వచ్చేసి గురు లఘువుల లక్షణాలు అంటే అవి ఏ లక్షణాలను కలిగి ఉంటాయి, ఉత్పలమాల, చంపకమాల, ఇలా అవి ఏ లక్షణాలను గుర్తించాలి. నెక్స్ట్ అలంకారాలకు వచ్చేసరికి పాఠ్యపుస్తకం నందు అలంకారాలు గుర్తించాలి. మనకు పాఠ్యపుస్తకంలో ఏవేవైతే అలంకారాలు ఇచ్చి ఉంటాయో ఇది ఏ అలంకారం అనేది మనం గుర్తించడం అయితే జరగాలి. వాక్యాలు రకాలు సంబంధించిన చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. వాక్యాల నుంచి ఖచ్చితంగా మనకు 2 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. ఇవి తెలుగు కంటెంట్. మనకు నెక్స్ట్ వచ్చేసరికి బోధనా పద్ధతులు అంటే మెథడాలజీకి వచ్చేసరికి యాజ్ యూజువలే మాతృభాష స్వభావం, పరిధి, దీంట్లో వాదాలు ఉంటాయి, ఏ వాదము మొత్తము అవన్నీ చదవాలి. నెక్స్ట్ భాషా నైపుణ్యాలు, దాని యొక్క లక్ష్యాలు, మాతృభాష బోధనా లక్ష్యాలు ఏంటి, మనం సాధించవలసిన సామర్థ్యాలు ఏంటి, బోధనా పద్ధతులు ఏ మెథడ్ని ఉపయోగించి మనం టీచ్ చేయగలుగుతాము, ప్రణాళిక రచన ఏ విధంగా మనము కరికులం అనేది ఫ్రేమ్ చేయాలి. నెక్స్ట్ బోధనాభ్యాసన ఉపకరణాలు, టీచింగ్ ఎయిడ్స్ అనేవి ఎలా ఉపయోగించాలి, ఎప్పుడు ఉపయోగించాలి. నెక్స్ట్ మూల్యాంకనం, ఎవాల్యుయేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది. నెక్స్ట్ ఎవాల్యుయేషన్లో డిఫరెన్సెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇంగ్లీష్కి వచ్చేసరికి సేమ్ అండి, 30 మార్క్స్ కంటెంట్ 24 మార్క్స్కి, నెక్స్ట్ 6 మార్క్స్కి అయితే మెథడాలజీ అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు synonyms, antonyms, homophones, homonyms, idioms, phrases, phrasal verbs ఇవన్నీ చూసుకున్నట్లే సినానిమ్స్, యాంటోనిమ్స్, హోమోఫోన్స్, హోమోనిమ్స్ అనేవి రికగ్నైజ్ చేయాలి. మనం ఇచ్చిన పేపర్లో రికగ్నైజేషన్ పార్ట్ అనేది ఉంటుంది. Next idioms, next phrases, phrasal verbs వచ్చేసరికి ఐడెంటిఫికేషన్ మీనింగ్స్, వీటి మీనింగ్స్ని మనం ఐడెంటిఫై చేసేలాగా ఇస్తాడు. నెక్స్ట్ స్పెల్లింగ్స్ చూడండి, Identification of wrongly spelled words, మనము దాంట్లో ఇచ్చిన దాంట్లో రాంగ్గా ఉన్నదాన్ని మనము ఐడెంటిఫై చేయాలి. Differentiate between British and American spellings, మన దానికి అమెరికన్ స్పెల్లింగ్కి డిఫరెన్స్ ఏంటో మనము తెలుసుకోవాలి. Next word formation, word formation అంటే ఏంటి, సఫిక్స్, ప్రిఫిక్స్ ఇవి మనం చేయడానికి, లేకపోతే మిస్సింగ్ లెటర్స్, కన్వర్జేషన్స్, వెర్బ్ ఇలాంటివి, యాడ్జెక్టివ్స్ ఇవి ఉంటాయి. Next singular and plural verbs మీకు తెలుసు, ఐడెంటిఫై చేయాలి. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ అంటే ఒక దానికి ఇచ్చి ఒక పదం ఇచ్చి దాన్ని వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ యూజ్ చేయాలి. కొలెక్షన్స్ ఇవి కూడా ఐడెంటిఫికేషన్ ఆఫ్ మీనింగ్స్, కొలెక్షన్స్ కూడా మనము మీనింగ్స్ అనేవి. Next ordinal numbers, anagrams, figure of speech, next parts of speech, articles, tenses, voice, reported speech, indirect speech, direct speech, types of sentence ఎన్ని టైప్స్ ఉంటాయి, assertive, interrogative, imperative, exclamatory sentence sir చూసుకోవాలి. Degrees of comparison, positive, comparative, next superlative degree ఇవన్నీ చూసుకోవాలి. లింకర్స్, లింకర్స్ అంటే ఏంటి, conjunctions, how many types of linkers, ఎప్పుడు ఏ విధంగా ఉపయోగించాలి. నెక్స్ట్ లాంగ్వేజ్ ఫంక్షన్స్, రియల్ లైఫ్లో కమ్యూనికేటివ్ పర్పస్లో ఏ విధంగా ఉపయోగిస్తాము. Next agreement of subject with verb, right form of verbs, వెర్బ్స్కి right forms ఏంటి అనేవి. నెక్స్ట్ క్లాజ్, if clause, ఇవి మెయిన్ క్లాజ్ అవి ఉంటాయి కదా, సబార్డినేట్ క్లాజ్, ఇవన్నీ కూడా మనము చదవాలి. నెక్స్ట్ హెల్పింగ్ వెర్బ్స్ ఏవి, మోడల్ యాక్సిలరీస్ ఏవి అనేది తెలుసుకోవాలి. ఇక్కడ types of forms, constructions, negatives, next framing WH questions, next adjectives, order of adjectives, next transitive, intransitive verbs, function and capitalization, letter writing, diary entry, email. ఇవన్నీ కూడా మనకు కొంచెం కొత్తగా అనిపిస్తున్నాయి ఈ ఇయర్. నేనైతే లాస్ట్ ఇయర్ సిలబస్ సరిగా చెక్ చేయలేదు. నెక్స్ట్ డైరీ స్కిల్స్, ఇవన్నీ కూడా ఇయర్. నెక్స్ట్ మెథడాలజీకి వచ్చేసరికి యాజ్ యూజువల్ ఉందండి. Aspects of English, next objective teaching in English, next development of language skills ఏ విధంగా, అవేంటి, ఎల్ఎస్ఆర్డబ్ల్యూని ఏ విధంగా చేయాలి. నెక్స్ట్ అప్రోచెస్ అండ్ మెథడ్స్, పద్ధతులు అంటే ఏ పద్ధతిని ఉపయోగించి, ఏ టెక్నిక్ ఉపయోగించి మనం బోధించాలి అనే దాని గురించి. Teaching structures, vocabulary and grammar, ఏ విధంగా మనం టీచ్ చేయాలి, వొకాబులరీ, గ్రామర్ అనే దాని గురించి ఇచ్చాడు. Next teaching learning material in English, ఏ విధమైన మెటీరియల్స్ అనేవి మనం లెర్న్ చేయడానికి ఉపయోగించాలి. లెసన్ ప్లానింగ్, లెసన్ ప్లాన్ ఏ విధంగా ఉండాలి, కరికులం అండ్ టెక్స్ట్ బుక్స్ ఏ విధంగా ఉండాలి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఎంత. Next evaluation in English language, ఏ విధంగా ఎవాల్యుయేట్ చేయాలి. ఇది ఇంగ్లీష్కి సంబంధించి. మ్యాథ్స్కి సంబంధించి నెంబర్స్ ఇచ్చాడండి, సంఖ్యలు. దీంట్లో మనకు మెయిన్ వచ్చేసి plus, addition, subtraction, multiplication, next వచ్చేసి డివిజన్ అండి. ఇవి నోయింగ్ నెంబర్స్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనకు సిక్స్త్ నుంచి, థర్డ్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. LCM, HCM, face values, next ఆ ప్లేస్ వాల్యూస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అంకగణితము, అర్థమెటిక్లో వచ్చేసి బోడోమస్ ఫార్ములా గురించి, బోడోమస్ ఫార్ములా యూస్ చేసి ఇవ్వాలి. నెక్స్ట్ నిష్పత్తులు మరియు నిష్పత్తులు ప్రత్యక్షంగా, పరోక్షంగా లేదా విలోమ పద్ధతిలో నిష్పత్తులు అనేవి ఉంటాయి కదా, ఇవి కూడా సెవెంత్ ఎయిత్లో అయితే స్టార్ట్ అయింది. జ్యామితి అండి, ప్రాథమిక రేఖాగణిత భావనలు. దీంట్లో వచ్చేసి ఇక్కడ మనకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చేది జ్యామితి. నెక్స్ట్ దత్తాంశ నిర్వహణలో కూడా 2 ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. బీజగణితము, క్షేత్రమితి నుంచి మనకు ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది ఫామ్ చేయడం జరుగుతుంది. ఇమేజెస్ ఇచ్చి ఇలాంటివి ఒకసారి ఇవి చూసుకోండి. మెథడాలజీకి వచ్చేసరికి యాజ్ యూజువల్ ఉందండి. గణితము యొక్క చరిత్ర, స్వభావం మరియు నిర్వచనాలు, గణితాన్ని బోధించడానికి కావాల్సిన లక్ష్యాలు, విలువలు, గణితంలో బోధన పద్ధతులు ఏ విధమైన పద్ధతులు ఉండాలి, గణితంలో బోధనా సామాగ్రి TLM యొక్క వినియోగం ఎప్పుడు ఉండాలి, పాఠ్యాంశాలు, పాఠ్యపుస్తకం, బోధనా ప్రణాళిక అంటే మన లెసన్ ప్లాన్ ఏ విధంగా ఉండాలి, పాఠ్యపుస్తకం యొక్క యూజెస్ ఎంత అనేది. నెక్స్ట్ ఎవాల్యుయేషన్ యాజ్ యూజువల్ అన్ని టాపిక్స్లో. ఎన్విరాన్మెంట్ స్టడీకి వచ్చేసరికి సేమ్ ప్యాటర్న్ అండి. అయితే ఇక్కడ ఎన్విరాన్మెంట్ స్టడీస్ అనేది 30 మార్క్స్కి ఉంటుంది. మనకు సైన్స్కి వచ్చేసరికి 12+3 ప్యాటర్న్లో ఉంటుంది. 12 మార్క్స్కి వచ్చేసి కంటెంట్, 3 మార్క్స్కి వచ్చేసి మెథడాలజీ ఉంటుంది. సైన్స్లో వచ్చేసి ఫస్ట్ జీవశాస్త్రం అండి. జీవులు, నిర్జీవులు యాజ్ యూజువల్గా ఉంటాయి. నెక్స్ట్ జీవ ప్రక్రియలు అంటే మొక్కల్లో పోషకాహారం ఏ విధంగా ఉంటుంది, ఆటోట్రోఫిక్, పరాన్నజీవి, స్టాపోఫైటిస్ ఇవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ సహజ దృగ్విషయాలు, ఇవి ఇది కెమిస్ట్రీ బిట్ అండి, కెమిస్ట్రీకి సంబంధించినవి ఈ టాపిక్, థర్డ్ టాపిక్. నెక్స్ట్ దారాలు, కొలతలు, ప్రామాణిక యూనిట్లు ఇవన్నీ కూడా కాంతి ఇవన్నీ కూడా మనకు ఫిజిక్స్కి సంబంధించింది. విద్యుత్ కూడా ఫిజిక్స్లోనే. నెక్స్ట్ అయస్కాంతత్వం కూడా ఫిజిక్స్కే. ఉష్ణోగ్రత, హీట్ అనేది ఫిజిక్స్ టాపిక్. శక్తి, ఘర్షణ, పీడనం కూడా ఫిజిక్స్ టాపిక్ అండి. దహన మరియు ఇంధనాలు ఇవి కూడా ఫిజిక్స్ టాపిక్. నెక్స్ట్ ధ్వని కూడా ఫిజిక్స్. నెక్స్ట్ సహజ దృగ్విషయాలు ఇవి కూడా ఫిజిక్స్ టాపిక్ అండి. ఇవన్నీ కూడా ఫిజిక్స్కి దహన మరియు ఇంధనాలు ఫిజిక్స్ టాపిక్ అండి. నెక్స్ట్ సోషల్కి వచ్చే రవాణా మరియు కమ్యూనికేషను, వృత్తులు మరియు సేవలు, మరి పర్యావరణము. మెథడాలజీకి వచ్చేసరికి చరిత్ర, సైన్స్ యొక్క స్వభావం, నిర్వచనాలు. నిర్వచనాలు చాలా ఇంపార్టెంట్ అండి మనకు. మెథడాలజీలో నిర్వచనాలు, ఏ నిర్వచనం ఎవరిచ్చారు అనే దాని మీద ప్రతి మెథడాలజీలో అంటే ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ ఇలా ప్రతి మెథడాలజీలో బిట్ అయితే ఫామ్ అవుతుంది. బోధనా పద్ధతుల్లో కన్ఫామ్గా ఒక బిట్ అయితే రావడం జరుగుతుంది. టీఎల్ఎంకి సంబంధించి ఒక బిట్ ఇస్తాడు. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక ఏదైతే మనం చేస్తే లెసన్ ప్లాన్ ఉంటుందో దాని మీద, నెక్స్ట్ ఎవాల్యుయేషన్ మీద ఒక బిట్ అయితే రావడం జరుగుతుంది. సోషల్ స్టడీస్కి వచ్చేసరికి మన విశ్వము, ఉత్పత్తి మరియు జీవనోపాధి. ఇది ఈ మన విశ్వం అనేది మనం థర్డ్ క్లాస్ నుంచి అయితే తీసుకోవాలండి. అడవులు రకాలు ఏ విధంగా ఉంటాయి, నెక్స్ట్ ఉత్పత్తి మరియు జీవనోపాధి, నెక్స్ట్ రాజకీయ వ్యవస్థల మరియు పాలన, రాజకీయ వ్యవస్థలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు హిస్టరీకి సంబంధించిన టాపిక్. నెక్స్ట్ భారత రాజ్యాంగం గురించి, నెక్స్ట్ సామాజిక సంస్థ మరియు అసమానతలు, మన సమానత్వం వైపు వైవిధ్యం, వివక్ష, పక్షపాతం, స్టీరియో రకము, ఇలా రకరకాలమైనవి ఉన్నాయి మహిళలకు సంబంధించి. ఇవన్నీ కూడా సోషల్కి సంబంధించింది. మతము మరియు సమాజము, సంస్కృతి మరియు కమ్యూనికేషన్. మెథడాలజీలో 3 మార్క్స్ సేమ్ అండి. చరిత్ర మరియు సామాజిక నిర్వచనాలు ఏ విధంగా ఉంటాయి, దాని లక్ష్యాలు ఏంటి, విద్యా లక్ష్యాలు, బోధనా లక్ష్యాలు ఏంటి, విలువలు ఏంటి, బోధనా పద్ధతులు, సమాజంలో పరిష్కార చర్యలు. నెక్స్ట్ బోధనా సామాగ్రి టీఎల్ఎం గురించి ఇచ్చాడు. టీఎల్ఎం నెక్స్ట్ పాఠ్యాంశ పాఠ్య ప్రణాళిక ఎలా రాయాలి, బోధనా ప్రణాళిక అంటే lesson plan, next curriculum, next వచ్చేసి టీచింగ్ మెటీరియల్, నెక్స్ట్ మూల్యాంకనం ఎవాల్యుయేషన్ అనేది. ఇవి టోటల్గా మనకు సిలబస్ ప్యాటర్న్ 1Aకి. నెక్స్ట్ 2A ఏదైనా కావాలంటే నాకు కామెంట్ చేస్తే 2Aకి సంబంధించిన సిలబస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టోటల్గా 150 మార్క్స్కి అయితే ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. సిలబస్ క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన దాంట్లో ప్రీవియస్ ఎగ్జామ్స్ ఎన్నైతే జరిగాయో ఎస్ఏ ఎగ్జామ్స్ కానీ Next 1A 1, next 1A 2A papers అనేవి డైలీ సైకాలజీ బిట్స్ చాలా అయితే రిపీట్ అయ్యాయి. సైకాలజీ మేము స్కోర్ చేయలేని అనుకున్న వాళ్ళు ఒకసారి ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూసినట్లయితే సైకాలజీ ఈజీగా మీరు స్కోర్ అయితే చేయొచ్చు. ఈజీగా మనకు 30 మార్క్స్ అయితే కవర్ అయిపోతాయి. ప్రతిసారి చాలా బిట్స్ అనేవి ప్రీవియస్ పేపర్స్ నుంచే ఇవ్వడం జరిగింది. ఎవరైతే మేము క్వాలిఫై అవ్వలేము అనుకుంటున్నామో వాళ్ళు కూడా 100 మార్క్స్ అనేవి దాటొచ్చు అనమాట ఈ ప్రీవియస్ పేపర్స్ వల్ల. సో ప్రతి ఒక్కళ్ళు ప్రీవియస్ పేపర్స్ బిట్స్ అనేవి వినడానికి ట్రై చేయండి. Thank you, thank you for watching.